ఉపాధ్యాయులకు మరియు నాతోటి విద్యార్థి విద్యార్థులకు ఈనాటి బాలసభ శుభాకాంక్షలు. గవర్నమెంట్ బడులు అంటే అందరికీ చిన్న చూపు. ఎందుకంటే ఇక్కడ చదువుకునే వాళ్ళకి క్రమశిక్షణ ఉండదు. అంటే స్కూల్స్ ఇడిచిపెట్టగానే రోడ్ల వెంబడి తిరుగుతారు అనే ఒక చెడ్డ పేరు ఉంది. దాన్ని మనం తుడిచివేయాలి. మంచిగా చదువుకొని మంచి ర్యాంకులు తెచ్చుకోవాలి. అందరూ తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తారంటే ప్రైవేట్ స్కూల్కి వెళ్తే మంచిగా చదువుకుంటారు, డిస్టర్బెన్స్ ఏది ఉండదు, అక్కడ మనం డబ్బులు ఇస్తున్నాం కాబట్టి మంచిగా చదువుకుంటారు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ ఉచితంగా వస్తుంది కాబట్టి ఎవరికి నచ్చదు. ఉచితంగా వచ్చేది ఎవరు ఆశించరు. అలా డబ్బులు పెట్టి కొనడం కంటే ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి చదువుకున్న వాళ్ళకే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఎంతో అనుభవం గల సార్లు ఉన్నారు. మన కోసం గవర్నమెంట్ బుక్స్ ఇంకా నోట్ బుక్స్ అన్నీ ఇస్తుంది. దీన్ని మనం వినియోగించుకోవాలి. ఇంతమంది సార్లు ఉన్నప్పుడు ఇంత మంచి చదువుకోవాలనే ఆలోచన మనలో ఉండాలి. ఇట్లా తిరగడం వల్ల మనకి ఏమీ రాదు. క్రమశిక్షణ ఉండాలి.
Thank you. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ ఈనాటి సమావేశ శుభాకాంక్షలు. ప్రభుత్వ పాఠశాలలు గురించి అందరికి తెలిసిందే. ఎవరు విద్య అనేది ఒక మన లైఫ్లో ఒక పార్ట్ అయినప్పుడు ప్రైవేట్ బళ్ళు వచ్చాయి. వాళ్ళు ఏంటంటే గ్రామ ప్రజలందరినీ డబ్బులు పెట్టి చదివిపిస్తే చదువు నాణ్యంగా వస్తుంది, అందరు మంచిగా చదువుకుంటారు అన్నట్టుగా ప్రజలందరినీ డైవర్ట్ చేశారు. అందుకే గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎవరు చదువుకోవట్లేరు. గవర్నమెంట్ స్కూల్ అయితే డిసిప్లిన్ ఉండదు, హార్డ్ వర్క్ చెయ్యరు అన్న మైండ్ సెట్ ఉంటుంది అందరికీ. ప్రైవేట్ స్కూల్లో అయితేనేమో వాళ్ళు చదివిపిస్తారు, బయటకు వెళ్ళనివ్వరు అన్నట్టుగా అందరు అనుకుంటారు. నిజం చెప్పాలంటే గవర్నమెంట్ స్కూల్లోనే మనం కష్టపడి చదువుకుంటే ఉచితంగానే ఎన్నో సాధించవచ్చు. అన్ని డబ్బులు ఖర్చు పెట్టి చదువు రాకపోయినా చదువు వచ్చినట్టు యాక్టింగ్ చేయకుండా టీచర్లు కూడా అలాగనే చెప్తారు. వాళ్ళు చదవకపోయినా వాళ్ళ స్కూల్కి పంపించాలని, వీళ్ళు మంచిగా చదువుతారు, గుడ్ స్టూడెంట్ అని వాళ్ళ అకాడమిక్ గురించి నిజం చెప్పరు. అందువల్ల వాళ్ళ భవిష్యత్తు అక్కడనే ఆగిపోతుంది. ఇంతటితో నా చిన్న పని.
ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చదువు చాలా చక్కగా జరుగుతుందని అశ్రిత గారు చాలా చక్కగా చెప్పారు. ఆ తర్వాత హిమవర్షిని, 10th class.
ప్రధానోపాధ్యాయులు గారికి, నాతోటి విద్యార్థి విద్యార్థులకు ఈనాటి బాలసభ దినోత్సవం శుభాకాంక్షలు.
ప్రైవేట్ స్కూళ్ళ కంటే ప్రభుత్వం వాళ్ళు చాలా గ్రేట్. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో బట్టి బట్టి చదివిస్తారు. ప్రభుత్వ బళ్ళల్లో చదివినా చదవకపోయినా సార్లు ఏమనరు అని అనుకుంటారు, కానీ చదవాలి. ప్రభుత్వ బళ్ళల్లో బుక్కులు, టెక్స్ట్ బుక్స్, స్కూల్ డ్రెస్ అన్నీ ఫ్రీగా వస్తున్నాయి. ప్రభుత్వ బళ్ళల్లో చదువుకోవాలి. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏం రాదు. బస్సు ఫీజు, స్కూల్ ఫీజు అన్నీ కట్టాలి, వేస్ట్. బుక్స్ మనమే, స్కూల్ డ్రెస్ మనమే, అన్నీ మనమే తీసుకోవాలి. ఇక్కడైతే అన్నీ ఫ్రీగానే వస్తున్నాయి. అందుకని ప్రభుత్వ బళ్ళల్లో చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you చెప్తే ఇంతటితో చిన్న.
ప్రైవేటు బడిలో అర్థం కాకపోయినా అర్థమైనట్టు బట్టి పట్టడం, అలాగే అట్లాంటివి చేస్తుంటారు. అదే ప్రభుత్వ పాఠశాలలలో స్వయంగా నేర్పించడం, అలాగే ధారాళంగా చదివించడం, మంచిగా అర్థమయ్యేటట్లు ఉండేలాగా చెప్పడం వంటివి చెప్పారు మేడం హిమవర్షిణి గారు. Next Bhanu, 10th class.
నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నేటి సమావేశ శుభాకాంక్షలు. విద్యయే ప్రగతికి మూలం అంటారు. కానీ విద్యను ఇప్పుడు వ్యాపారంగా మారుస్తున్నారు. రాబోయే కాలంలో తెలుగు పాఠశాలను మూసివేయాలి. ఎందుకంటే ఇప్పుడు బాగా గవర్నమెంట్ ప్రైవేట్ బడిలోకి వెళ్తున్నారు. ప్రైవేట్ బళ్ళల్లో బాగా బట్టి పట్టిస్తారు. అక్కడ పేరెంట్స్ ఉండి గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్తున్నారంటే, ఛీ, మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్తున్నారా అని కొంతమంది అంటారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చాలా బాగా చెప్తారు. ప్రైవేట్ స్కూళ్ళలో వెళ్ళిన వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి తీసుకొని రావాలి. అది మన బాధ్యత కూడా. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం.
ప్రభుత్వ పాఠశాల కొన్ని తరాలకు మిగిలిపోవాలంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేవారు మన పాఠశాలలకు తీసుకురావాలని చాలా చక్కగా చెప్పారు భానుగారు. Next K Hindu, 10th class.
అయిన ప్రధానోపాధ్యాయుల గారికి, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నాడు బాలసభ శుభాకాంక్షలు. అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎవ్వరు చదువుకోవద్దు, గవర్నమెంట్ స్కూల్కే రావాలి. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి గవర్నమెంట్ స్కూల్లో, ఏది తక్కువ లేదు. అదే ప్రైవేట్ స్కూల్లో అయితే చదువునైతే అమ్మేస్తారు. అందుకే ఇక్కడ వచ్చి మంచి సార్ వాళ్ళు, టీచర్స్ ఈడుర్రు, అందరితోని మంచిగా చదువుకోవాలని అనుకుంటున్నాము. ఈ అన్నీ ఫ్రీగానే ఇస్తుర్రు. ఎవ్వరు ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళొద్దు, అందరూ గవర్నమెంట్ స్కూల్కే రావాలి. ఓకే, ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని
ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థి విద్యార్థులకు ఈనాటి సమావేశ శుభాకాంక్షలు. ప్రైవేట్ స్కూళ్ళలో చదవడానికన్నా ప్రభుత్వ స్కూళ్ళలో చదవడమే మంచిది. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో పైసలు తీసుకొని school fee, books fee, ప్రతిదానికి ఫీజు అడుగుతారు. చదువును కూడా పైసలతోటే చెప్తారు. గవర్నమెంట్ స్కూల్లోనే మంచిగా చెప్తారు. ఎక్కువ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళకే జాబ్స్ వస్తాయి. ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి జాబ్స్ రావు ఎక్కువ అయితే. అందుకే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవాలి.
Good afternoon, everyone, respected teachers and my dear friends. Today we are celebrated Balasabha. Government స్కూల్లో చాలామంది రారు, ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో అయితే అన్ని మనీతో వస్తాయి, అక్కడే మంచిగా చెప్తారనే ఒక ఒపీనియన్ ఉంది. కాకపోతే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చాలా బాగా చెప్తారు. మనకి ఇంకా గేమ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉంటాయి కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండవు. Thank you.
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులకి, అలాగే నాతోటి విద్యార్థిని విద్యార్థులకు ఈ బాలసభ శుభాకాంక్షలు. గవర్నమెంట్ బడిలో text books, note books and uniforms అన్నీ ఉచితంగానే ఇస్తారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళలో అన్నీ డబ్బులు పెట్టి కొంటారు. అలాగే uniforms, books, shoes, tie, belt అన్నీ అక్కడనే కొనాలంటారు. చదువు రాకున్నా కానీ వచ్చినట్లు యాక్ట్ చేస్తారు. ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చినా ఎక్కువ మార్కులు వేసి వాళ్ళని గుడ్ స్టూడెంట్ అని ఎక్కువ మురిపిస్తారు. ఇక్కడ అయితే మంచిగానే చదువు చెప్పి అనుభవం ఉన్న టీచర్లు, సార్లు ఉన్నారు. అలాగే 10th class వాళ్ళకి స్పెషల్ క్లాసెస్, డిజిటల్ టీవీస్, చాలా గవర్నమెంట్ స్కూళ్ళలో చాలా సౌకర్యాలు ఉంటాయి.
ఉపాధ్యాయులు చాలా మంచిగా చెప్పరు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, అత్యంత అర్హత కలిగిన వారు, అందరికీ మంచిగా ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు అంతా బాగా చెప్తారు అని నీల్ కుమార్ చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు 6th class Sairam.
Good afternoon to teachers and students. My name is Sairam. I am studying 6th class.
I am story read. Siri అనే అమ్మాయి 9వ తరగతి చదువుతున్నది. సిరి తెలివైన అమ్మాయి. అమ్మాయికి ఎప్పుడు మార్కులు మంచిగా వచ్చాయి. ఉపాధ్యాయులు సిరిని ఎప్పుడు మెచ్చుకునేవారు. ఊరి వాళ్ళందరూ సిరి మంచితనాన్ని చూసి మెచ్చుకునేవారు. ఒకరోజు సిరికి జ్వరం వచ్చింది. ఊరి వాళ్ళు, ఉపాధ్యాయులు సిరికాడికి పోయారు. సిరి 3 రోజుల నుంచి బడికి వెళ్ళలేదు, బాటలు కనిపించడం లేదు అన్నారు ఉపాధ్యాయులు, వీధి వాళ్ళందరూ. 3 రోజులు నాకు జ్వరం వచ్చింది అన్నది సిరి. సిరి వాళ్ళ నాన్న చూసి, ఎవరు మీరందరూ అన్నాడు. అంటే ఊరి వాళ్ళందరం సిరి ఉపాధ్యాయులం. సిరి మంచి పనులు చేసి ఇంట్లో వాళ్ళకు కూడా పనులలో సహాయంగా ఉండేది. అలా అమ్మా నాన్నలు విని మాటలు ఎంతో మురిసిపోయారు.
ఇది ఏ పుస్తకం నుంచి చదివినవు ఈ కథ చెప్పు.
మంచి మనసు. ఆ స్టోరీ మంచి మనసు.
ఏ పుస్తకం? పుస్తకం పేరు కూడా చెప్పు, ఆ రచయిత పేరు చెప్పు.
ఏడు రంగుల వాన.
అంటే పుస్తకం అది ఎవరు రాసిరు? దాని కింద పేరు ఉంటుంది చూడు. ఎవరు ఇది రాసింది ఉంటుంది చూడు.
Munukomula Janaki Ramu.
Mukkamala Janakiram. Very good, thank you చెప్పు.
Thank you.
Story book చదివి దాని గురించి చెప్పడం చాలా ఆశ్చర్యార్థకం, అలాగే సంతోషార్థకం. అలాగే సాయిరాం చిన్న చిన్న బాలల సభ అటెంప్ట్ కావాలని కోరుతున్నాను. Next M Shamili, 9th class.
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు మరి నాతోటి విద్యార్థులు ఈనాటి సమావేశ శుభాకాంక్షలు.
వెంకన్న సార్ మీ దగ్గర
ఎవరు ప్రైవేట్ స్కూళ్ళల్లో వెళ్ళొద్దు, ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఉచిత చదువు, అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్ మీడియంలోనే చెప్తారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో వాళ్ళు వచ్చిన మార్కులకు ఎక్కువగా మార్కులు యాడ్ చేసి వాళ్ళు ఎక్కువగా చదివి మార్కులు ఎక్కువగా వచ్చినట్టు చెప్పి వాళ్ళని ఎక్కువ సంతోషానికి గురి చేస్తారు. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో వాళ్ళకు వచ్చిన మార్కులనే వాళ్ళకి చెప్తారు. ప్రభుత్వ పాఠశాలల్లో పుస్తకాలు, రెండు జతల యూనిఫామ్, నోట్బుక్స్ అన్నీ ఇస్తారు. కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో అన్నీ మనమే కొనుక్కోవాలి. ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుని కొనుక్కోవాలి. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో చదువు కూడా ఉచితమే. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
మనం గవర్నమెంట్ ప్రైవేట్ బడికి పోతే ఒకరోజు ఫీజు కట్టని, ఒక రోజు ఉండనీయరు. అదే ప్రైవేట్ బడిలో అయితే ఎవర్రా నువ్వు ఇలా జాయిన్ అయ్యావు మంచిగా ఉండదని చెప్తారు. అదే ప్రైవేట్ బడిలో అయితే నువ్వు ఫీజు ఇవ్వని రాకురా అని చెప్తారు. ఒక సంవత్సరం ఫీజు కట్టకపోతే డిస్మిస్ చేసేస్తారు. అంతే.
ప్రైవేట్ స్కూళ్ళల్లో అయితే డబ్బు చదువుకోవడానికి చాలా డబ్బు ఖర్చు పెడతారు. గవర్నమెంట్ స్కూల్లోనైతే చదువు ఉచితంగా చెప్తారు. ప్రైవేట్ స్కూల్లో బుక్కులు, బట్టలు అన్నీ డబ్బులు పెట్టి కొనాలి. గవర్నమెంట్ స్కూల్లోనైతే అన్నీ ఉచితంగా ఇస్తారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళకి ఎవ్వరు రారు. అందరు ప్రైవేట్ స్కూల్లోనే బాగుంటుంది, అక్కడనే మంచిగా చెప్తారు అని అక్కడికే వెళ్తారు. ఇక గవర్నమెంట్ స్కూల్లో మంచిగా చదువుకుంటారు. చదువుకోవటానికి ఎక్కువ రారు. కానీ అందులోనే టీచర్స్, స్టూడెంట్స్ మంచిగా ఉంటారు. అందులోనే గవర్నమెంట్ స్కూళ్ళకే రావాలని కోరుకుంటున్నాను.
గవర్నమెంట్ బడిలో కాపాడుకోవడం ఎట్లా చెప్పు.
గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూళ్ళకి వచ్చిన పిల్లలందరూ ఇది.
ఈ బడి మనది, ఈ బడి మనందరిది.
ఉపాధ్యాయులకు
విద్యార్థి విద్యార్థులకు ఈనాటి సమావేశ శుభాకాంక్షలు. గవర్నమెంట్ స్కూల్లో అయినా ప్రైవేట్ స్కూల్లో అయినా టీచర్స్ టీచర్సే, చదువు చదువే. ఏ టీచర్స్ అయినా చదువు ఒకటే చెప్తారు. కానీ మన గవర్నమెంట్కి ప్రైవేట్కి చాలా తేడా ఉంటుంది. మన గవర్నమెంట్ ఏమో ఫ్రీ ఉంటాయి, ప్రైవేట్లో ఏమో డబ్బులు పెట్టి కొనుక్కోమంటారు. కానీ ఏ స్కూల్లో అయినా చెప్పేది సార్లే. ఆ సార్లు చదివే చెప్తారు, ఈ సార్లు చదివే చెప్తారు. కానీ గవర్నమెంట్ మనకి ఉచిత
సదుపాయాలు కల్పిస్తారు,
ఉచిత సౌకర్యాలు ఇస్తున్నారు.
సౌకర్యాలు.
మనం మన మన వస్తువులని మన వల్లనే తీసుకుపోతున్నాం. ట్యాపులు, నల్లాలు ఇవన్నీ విరగొడుతున్నాం. మనల్ని మనం కాపాడుకోవాలి అని ఈ సంభాషణ.
అనే దానికి మన బడి అంటే మన ఆస్తి అని ఎవరు గుర్తించడం లేదు. మన వంట గిన్నెలు, నీళ్ళ ట్యాపులు పలగొట్టడం, నీళ్ళ ట్యాపులు తీసుకొని పోవడం, అలాగే టాయిలెట్స్ పలగొట్టడం అలాంటివి చేస్తున్నారు. అవన్నీ చేయొద్దని కోరుతున్నాను. బాలల సభ ఈరోజు చాలా చక్కగా జరిగిందని అనుకుంటున్నాను. అందరూ చాలా చక్కగా స్పీచ్ ఇచ్చారని అనుకుంటున్నాను.
అందరికీ thanks.
అందరికీ thanks. అలాగే పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు గారు పి వెంకన్న సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బడిబాట కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు మన పాఠశాలలో బాలసభ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన ఉపాధ్యాయులకు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సత్తన్నకు స్పెషల్ thanks, ఒక మంచి పిల్లల్ని ఒక బాలసభకు ఏర్పాటు చేసినందుకు. అయితే ఈరోజు తీసుకున్నటువంటి టాపిక్ కూడా చాలా మంచిగా అనిపించింది. మన ఊరు మన బడి మన బాధ్యత అనేటటువంటి ఈ టాపిక్ చాలా బాగుంది. అదేవిధంగా ప్రభుత్వ బడి, ప్రైవేట్ బడి గురించి వేదిక మీద ఉన్నటువంటి బాలసభ మీద ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా వర్ణించారు. అయితే ఇక్కడ కొన్ని విషయాలు వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ప్రభుత్వ పాఠశాల, ప్రైవేటు పాఠశాల ఒకసారి మీరు విస్తీర్ణ పరంగా కూడా చూడండి. మన బడి ఎంత పెద్ద స్థలంలో ఉంది, మీకు ఎలాంటి స్వేచ్ఛాయుత వాతావరణం ఉంది, మీకు ఏ రకమైనటువంటి ఆటలు ఉన్నాయి, మీకు ఈ పాఠశాలలో స్వేచ్ఛ ఉందా లేదా, మీకు ఆటల పీరియడ్లు ఉన్నాయా లేవా, మీకు మంచి చక్కని విద్యాబోధన జరుగుతుందా లేదా. అయినప్పటికీ కూడా మరి మన పాఠశాలల్ని వదిలి ప్రైవేట్ పాఠశాలలకు ఎందుకు పిల్లలు పోతున్నారు మీరు ఆలోచించాలి. మీరు మీ తల్లిదండ్రులతోని ఈ విషయాన్ని డిస్కస్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ మేము ఇచ్చే వసతులు, ఇక్కడ మేము ఇచ్చేటటువంటి చదువు మన ఉపాధ్యాయులు డిఎస్సిలో కాంపిటీషన్ ఎగ్జామ్లో ఎగ్జామ్స్ రాసి మంచి ప్రతిభని కనపరిచి ఉద్యోగం తెచ్చుకున్నటువంటి ఉపాధ్యాయులందరం ఇక్కడ ఉన్నాం. మీరు ప్రైవేట్ పాఠశాలలో ఒకసారి గమనించండి, వాళ్ళ విద్యా అర్హతలు చూడండి. వాళ్ళు ఎక్కువ మొత్తంలో చదువుకున్న వాళ్ళని తీసుకొస్తే ఎక్కువ శాలరీ ఇవ్వాల్సి వస్తుంది. అందుకని వాళ్ళు కొంత మొత్తంలో ఉన్నటువంటి వాళ్ళకు లాభం లేకుండా ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా పనిచేస్తారా? ప్రైవేటు పాఠశాలలు ఇప్పుడు ఎట్లయినాయి అంటే వ్యాపార సంస్థ లాగా అయినాయి. వాళ్ళు ఎక్కడనైనా లాభం లేకుండా పనిచేస్తారా? మన ప్రభుత్వ పాఠశాలల్లో అయితే మీ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఎలా బాగుంటుంది, మీరు ఎలా ఉంటే అంటే ఏ విధంగా మీ యొక్క స్థాయికి దిగి మీ సైకాలజీ ప్రకారంగా మీ స్థాయి ప్రకారంగా మీకు చదువు చెప్పేటటువంటి ఆ నైపుణ్యాన్ని మన ఉపాధ్యాయులు కలిగి ఉంటారు. అదే మనకు ప్రైవేటు పాఠశాలలోకి పోయినట్లయితే వాళ్ళు ఇచ్చే ఏంటిది ఆ కలర్ఫుల్ పుస్తకాలు, వాళ్ళు ఇచ్చేటటువంటి డ్రెస్సులు, షూలు, సాక్సులు, వాళ్ళు వచ్చేటటువంటి బస్సులు, ఇట్లాంటివి చూసి చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటారు అంటే ప్రైవేట్ పాఠశాలలో మా పిల్లలకి ఏదో అదనపు జ్ఞానం వస్తుందని అక్కడికి పంపుతున్నారు. నిజానికి వాళ్ళు అక్కడ ఏం చేస్తారంటే అక్కడ మార్కులు కానీ అక్కడ విధానాలు కానీ, మేము మొన్న ఇన్స్పెక్షన్ పోయినప్పుడు కూడా మన స్కూల్ నుంచి సార్లం వాటిని గమనించినాం. మీకున్నటువంటి స్వేచ్ఛ ఉండదు. ఇక్కడ ఉన్న పిల్లలు పూర్తి స్థాయిగా మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఎందుకంటే మేము ఆటలు ఆడిపిస్తాం, మీకు పూర్తి స్థాయిలో ఇలాంటి కల్చరల్ యాక్టివిటీస్ చేయిస్తాం. మీరు ఒకసారి ప్రైవేట్ బళ్ళకి పోతున్న పిల్లలు అడగండి, ఎన్ని ప్రైవేట్ పాఠశాలల్లో ఇలాంటి బాలసభ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తారో మీరు అడగండి. మీరు తెలుసుకోండి వాళ్ళని అడిగి, మనం చెప్తుంది అవునా కాదని. మనం ఎన్ని డేస్ సైన్స్ డే నిర్వహించుకున్నాం, మనం ఉగాది రోజు ఒక స్పెషల్ డేస్ జరిగితే ఒక కవి సమ్మేళనం నిర్వహించుకున్నాం, మనం పుస్తకాలు రాసినాం. ఎవరైనా పుస్తకాలు రాసి వాళ్ళు ప్రింట్ అయినటువంటి ఏమైనా ఉందా అని మీ ఊర్లో నుంచి వెళ్తున్నటువంటి పిల్లల్ని అడగండి. మీరు వాళ్ళు అలాంటి కార్యక్రమాలు వాళ్ళ పాఠశాలలో ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. మీరు అది గమనించండి. ప్రభుత్వం మనకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు ఇచ్చింది, నోట్బుక్స్ ఇచ్చింది, యూనిఫామ్స్ ఇచ్చింది, అనుభవజ్ఞులైన టీచర్లను ఇచ్చింది, ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పించింది. ఇంత మంచి పాఠశాల మన దగ్గర ఉంది. మీరు ఏం చేయండి అంటే మళ్ళీ ఒక్కసారి ఆలోచించి మీ తల్లి మీ బజార్లో కానీ మీ దగ్గరలో కానీ ప్రైవేట్ బడికి పోతున్న పిల్లలకు మన బడి గురించి చెప్పండి. తల్లిదండ్రులకు ఖచ్చితంగా మీరు తెలియజేయాలి. ఎందుకంటే మీరే మాకు వారధి, అంటే మమ్మల్ని కలిపేది మీరే తల్లిదండ్రులతోని. మన బడి గొప్ప గురించి మనం పెద్దగా అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేము. మీరే వెళ్ళి మనకున్నటువంటి ఫెసిలిటీస్ చెప్పండి, మనకున్న సౌకర్యాలు, మన ఉపాధ్యాయులు బోధిస్తున్న విధానాన్ని వాళ్ళకి వివరించండి. మన పాఠశాలకు స్ట్రెంత్ పెంచే కార్యక్రమం చేయండి. ఎందుకంటున్నాం అంటే మనం ఒక పాంప్లెట్ తీసినాం, మన సాయశక్తుల మీ సహకారంతో ప్రతి గ్రామంలోని ఏంటిది మన వాడ వాడకు తిరిగినాం, ప్రతి వీధికి వచ్చినాం, మన గురించి చెప్పినాం. ఇక తీసుకురావాల్సిన బాధ్యత కొంత మీ మీద కూడా ఉంది, మన విషయాలు చెప్పండి. ఇంకొకటి, ఈ పాఠశాలని కాపాడవలసిన బాధ్యత కూడా మీదే. ఇక్కడ ఉన్న ఫర్నిచర్ కానీ, ఇక్కడ ఉన్న ట్యాప్స్ కానీ, ఇక్కడ ఉన్న వసతులు కానీ మీరే కాపాడాలి.
వీటిని ఖరాబ్ చేయొద్దు మీరు. ఎందుకంటే మీ ఊరిలోని పిల్లలే మీ తర్వాత ఇక్కడ దీన్ని చదువుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఓకేనా? కాబట్టి తప్పకుండా మీకు భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు మేము నిర్వహిస్తామని తెలియజేస్తూ ఒక చక్కని కార్యక్రమాన్ని మనం ఈరోజు నిర్వహించుకున్నాం. మీరు నేర్చుకున్న ఈ విషయాల్ని గుర్తు పెట్టుకొని మన పాఠశాలకు స్ట్రెంత్ పెంచుతారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank.